కింద పడతావు. కింద పన్నావు అనుకో అమ్మి అబ్బులు అవుతాయి.
నువ్వు ఊపలే గట్టవా, అందుకే నేను ఊపుతున్నా.
ఊగు ఊగు, కింద పడతావు, దెబ్బలు తగులుతాయి. ఓ అమ్మ అమ్మ సువానా ఈడికి వచ్చండి అమ్మా నా కాడికి.
సూపర్ కానీ వాళ్ళని
ఊపుతలేమ్మా. అమ్మ సువానన్న స్పీడు ఊగుతాడమ్మా, పైకి పోతున్నాడు.
మొన్న నన్ను ఊపు.
సరే సరే, రెడీ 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 రెడీ.
చాలా పైన ఉంది.
బాగా బిర్రు పట్టుకో.
इधर भी है।
క్రాస్ కూర్చున్నావు అందుకని ఇది క్రాస్ పోతుంది. సెంటర్లో లేవు నువ్వు.
मत चलो उधर पीछे चलो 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 भाई तू चलो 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 no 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 no.
లేకపోతే నేను దీంట్లో అది దీంట్లో
నువ్వు సెంటర్లో కూర్చో మీ. అటు జరుక్కో, అటు సైడ్ జరుక్కో, అటు సైడ్కి అటు సైడ్కి జరుక్కోవాలా, అటు సైడ్కి జరుక్కో, అటు సైడ్కు రైట్ సైడ్ జరుక్కో, రైట్ సైడ్కు అటు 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 సైడు అటు ఉండు ఉండు ఉండు.
ఎట్లా?
ఇటు జరుక్కో. అది ఓకే, సెంటర్లో ఉండు.
అమ్మో, చాలా పైకి వెళ్ళా. డాడీ, పని కొంచెం చిన్న ఊపు.
సుభాన్ భయ్య అలసిపోయిండు ఇప్పుడు దాకా ఊగిండు కాబట్టి అందుకే. ఏ ఊగుతుంది నీది, క్రాస్ క్రాస్ పోతుంది మీ నీది, నీ సరిత పోవటంలే, క్రాస్ పోతుంది నీది.
అన్నా కొంచెము లేకపోతే నువ్వు కింద పట్టు.
నువ్వు పడతావు ముందు తిందా అతి చేసినావు అనుకో. తలకాయ పైకి పెట్టుకో, ముందుకు చూడు చక్కగా, తిండికి చూడకూడదు, కళ్ళు తిరుగుతాయి. ప్రేమ తగులుతా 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 తగులుతుంది రే తగులుతుంది రే.
నాలాగా
అయిపోయింది.
ఫోటో తీస్తా రూపాన్ని.
ఫోటో కాదు లైవ్, పట్టుకో. అటు ఆపోజిట్ లో రా, లైట్ వెళ్తారులో అటు అటు పో, ముందుకు పో సుభాన్, ముందుకు పో, అటు సైడ్ పో, అటు సైడ్ నుంచి ఇటు బాగా వస్తుంది అన్ని. వస్తుందా?
వస్తుంది.
పడిపోతా, బిరుగు పట్టుకోమ్మా. కాళ్ళు పైకి పెట్టుకో, కాళ్ళు పైకి పెట్టుకో, కాళ్ళు పైకి కర్రగాకు నువ్వు, బిరుగు పట్టుకో, కిందికే ఇటుండు, కిందికి చేతులు లూజు గుచ్చుకో, కిందికి పెట్టుకో, షీట్ పట్టుకో పట్టుకో, బిరుగు పట్టుకో, అది అట్ట కదలగాకు, కదలకుండా ఉండు, చైర్ మీదనే ఉండు, చైర్ వదలకూడదు. చాలంగా అమ్మా.
अभी तो एक और यूनिट आ गई अपनी तरफ की, भाई भरे पड़े अपनी तरफ के।
నజ్దీక్ నజ్దీక్ రా, నజ్దీక్ రా. కూర్చో.
Smile. Smile.
చాలేమ్మా, హోటల్ వచ్చేది నాకు నీ అమ్మ, నీ ఊపి నాకు ఎక్సర్సైజ్ అయిపోయింది బా, చేతులు నొప్పులు
డాడీ, నువ్వు ఎక్సర్సైజ్ చేయవు, నువ్వు ఎక్సర్సైజ్ చేయవు డాడీ, నేను ఊటా ఉంటా.
ఊపు. దిగు, ఏ రేటు ఎక్కు, అయ్యి ఎక్కు,
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయ్యి ఎక్కు, ఏ రేటు ఎక్కు, ఏడెక్కుతావు? అది కళ్ళు తిరుగుతుంది, అది వద్దు,
అది కాదు.
అది వద్దు మా, తిరిగేటిది వద్దు,
अब भाई तगड़े लगे, एक बार खड़ा हो जाएगा।
ఆ కళ్ళు తిరుగుతుంది అది ఎక్కితే. ఎక్కు,
ఒకసారి కూర్చో కూర్చో, నువ్వు కూర్చో అంకుల్, ఒకసారి కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో కూర్చో, సెంటర్లో కూర్చో.
కళ్ళు తిరుగుతాయిలే, ఉండు, కింద పడతావు. అది స్టాప్ కాదు, ఇంకా నువ్వు ఆడనే ఉంటావు, మేము ఇంటికి పోతాం. <laughs> ఉమ్, దిగు, కిందికి రా. ఏ ఊపవద్దు బాబు వచ్చాడు.
रुको रुको रुको, जाओ तो आप जाओ ना, तो मैं इधर ही हूँ, जाओ।
దాంగ రండి. బుసి, ఇది ఎక్కుదురా, ఇది ఎక్కుదురా, ఇది కడ్డీలు ఇటు ఎక్కి ఇటు దిగుదు. దా, అటు సైడ్ నుంచి ఎక్కు, అటు సైడ్ నుంచి ఎక్కి ఇటు దిగు. అన్న ఎక్కుతానులే. అటు అటు అన్న ఎనుకు, అటు సైడు. అటు ఎక్కు, ఇటు దిగాలి. వస్తుంది వస్తుంది. ఏ కింద పడతావు.
భయం వేస్తుంది, అందుకే భయం వేస్తుంది.
<laughs> ఎనికి పో, ఎనికి పో, ఎనికి పో, తిందికి రా, తిందికి. తిందికి రా. పక్క పో, సైడ్ పో, సుబాన్ దూకుతుందిలే, సైడ్కి పో, దూకు. <laughs> వదులు వదులు వదులు, దూకుతుందిలే. మీకు బలం బాగుంది. ఎక్కు, పైకి ఎక్కు. అద్ది.
అందుకంటే నేనే ముందు.
ఆ అబ్బు అన్నకంటే ఫాస్ట్ ఎక్కింది. అరే రే రే రే, పైకి పోయింది అన్నకంటే ముందు. ఏయ్, అన్నకంటే ముందు నువ్వే వచ్చినావు మీ.
నేను పైన నుంచి తెచ్చాను.
ఉమ్.
అది వద్దులే, పాయింట్ చినిగిపోద్ది. ఆడివా ఆడివా, ఉయ్యాలేక పంప, ఉయ్యాలేక పంప. ఇది వద్దుమా, ఇది పాయింట్లన్నీ పాడైపోతున్నాయి, కొత్త పాయింట్ చినిగిపోతుంది, వద్దుపా. అమ్మా పా అంగబా, ఉయ్యాలు పా.
దీంట్లో ఎల్లో బ్లూ బాగలేదు సీట్.
అటు సైడ్ కూర్చో, అది బాగాలేదంట సీటు, ఆ దాంట్లో కూర్చో.
ఆ సీట్ బాగాలేదు, చూస్తుంది.
కూర్చో. ఏ అరే లేపిండమ్మా అన్న నిన్ను. ఏయ్ ఎగురుతుంది అమ్మి. ఏయ్ అబ్బో అన్నని ఏపి అన్న కూడా ఎగిరిపోయిండు మీ నువ్వు అన్నని ఎత్తినావు. అర్రే అర్రే అర్రే, ఓ అమ్మి జంప్ చేసింది. అర్రే జంప్, అర్రే బిర్రు పట్టుకో, బిర్రు పట్టుకో, అర్రే బిర్రు పట్టుకో, బిర్రు పట్టుకో, బిర్రు పట్టుకోమా, ఎగురుతాండవు. ఓ మా పైన కూర్చొని అది ఎగిరి. బిర్రు పట్టుకో, కింద పడకుండా. అది టైట్ పట్టుకో, అది. ఏ
నేను చెప్తే అక్కడ ఎక్సర్సైజ్
చిన్నగా చిన్నగా చిన్నగా.
ये बोला
నువ్వు కొంచెం పైన పట్టుకో. అది చిన్నగా చిన్నగా శుభాన్ చిన్నగాను. అమ్మి కాళ్ళు పొట్టి కదా. ఉండు, ఆపు, స్టాప్ స్టాప్. కాళ్ళు ముందు జరుపుకో. ఈడబెట్టు కాళ్ళు, ఈడబెట్టుకో. నువ్వు పొట్టిగుండే నువ్వు ముందుకు ఉండాల.
ఒకసారి రండి
అడివో ముందుకు జరుపుకో. అద్ది ఇప్పుడు చిన్నగా చిన్నగాను నిదానంగాను నిలబడుకో, స్ట్రైట్గా నిలబడుకోమ్మా, వంగ ఆకు. ఏయ్
అంకుల్, మీరు రండి ఒకసారి.
యాడికి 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 యాడికి? అరే అరే
సైకిల్ ఉంది, వద్దు సైకిల్ ఉంది.
వద్దులే, అది సైకిల్ తగులుకుంటుందిరా. వాళ్ళు సైకిల్ పెట్టిపోయినరా.
దా ఇక్కడ.
అమ్మి ఇదో ఇది పట్టుకో, నేను అన్న అర్థము. దా ఇట్రా, అదే ఇట్రా ఇట్రా.
నేను ఫోటో తీసా.
ఆ ఫోటో కాదు, ఊరికి ఇట్లా పట్టుకో, మేము కానొచ్చంలే దాంట్లో. మమ్మల్ని చూపెడుతుండు. ఏమొత్త కాకు. అదా కనిపిస్తున్నామా? అమ్మ అన్న స్పీడ్ కట్టండి మా, నాకు కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. అన్న స్పీడ్ అయిపోయిండు,
నువ్వైతే గుల్లాలు పెట్టుకుంటాను.
అలసిపోతావురా.
ఇది మొత్తం లైన్ మొత్తం ఎక్సర్సైజ్.
చిన్నగా చిన్నగా కింద పడతావు. ఏయ్ పడతావు, చిన్నగా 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 అబ్బో అవుతుంది. చేతులు పెట్టకద్దు, అటువల్ల చేతులు పెట్టద్దు, వదులు. ఏయ్ వదులు, అటువల్ల చేతి పెట్టకూడదు, అబ్బులవుతాయి. అన్న వదిలితే అబ్బులవుతాయి.
అంకుల్ దీంట్లో
అదే వాటర్ ట్యాంక్, మనకు వాటర్ వచ్చేది.
మనకు నీళ్ళు పోసుకొని కూడా అదే నీళ్ళు వచ్చాయమన్న దాంట్లో
అదే వచ్చేది.
ఫస్ట్
पवन बोल लगतो।
మనం ఇంకా ఇంకా
చిన్న పడతావు మీ.
ఆగు పైన చెప్పు.
దిగండి. ఏరేదాని బావంగా. ఏయ్ పడతావు తిక్క, జంపు చేయకూడదు.
దాంట్లో వెళ్దాం.
దా ఇట్రా ఇట్రా ఇట్రా. సైకిల్ వచ్చింది, సైడ్ పో, సైడ్ పో, సైడ్ సైడ్ లెఫ్ట్ లెఫ్ట్. ఎప్పుడైనా సైడ్కు లెఫ్ట్కు పోవాలి. అరే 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 ఏ సుభాని చూడు, మళ్ళీ చెయ్యి మళ్ళీ చెయ్యి. బందర్లా చేస్తుంది.
ఇది కదా
అలాగా పైకి రావాలి, అది అలా చేసేది అది ఎక్సర్సైజ్. అటు సైడ్ కాదు, ఆపోజిట్ తిరుక్కో, ఇటు సైడ్ తిరుక్కో, ఇటు సైడ్ తిరుక్కో. అందుకే ఇటు సైడ్ తిరగమన్నది. ఇది తగులుకున్నదే, ఇది తగులుకున్నది కదా కడ్డీ. కడ్డీ కొట్టుకుంటావు. ఇప్పుడు అన్నకు తగులుకున్నది, మళ్ళీ నీకు తగులుకుంటది.
ఈడ తలే చెప్తుంది.
ఆడ కాదు, ఎనుకు తగులుకున్నది, ఈడ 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 తగులుకున్నది. కింద పడతావు అమ్మా, పడిపోతావు పడిపోతావు. పన్నావనుకో పగులుతుంది.
నాకు అవకాశం కనబడుతుంది. అక్కడ అవుతా. జుబా జుబా జుబా.
ఏ ఆడుకొని అన్నను అన్న నన్ని అక్కడికి. ఎక్కడికి? ఓ ఓ హో హో బుస్సిగా.
ఇటు సైడ్ పంపా, ఆడివా పైకి ఎక్కు. అటు సైడ్ ఉందిలే అది, మొన్న మీరు పడుకొని నిద్రపోయింది. ఏది ప- పడుకొని నిద్రపోయింది ఇది? ఇది వద్దులే, ఆడ మనుషులు ఉండ్రు. ఆడివా కూర్చున్న దానికి ఆడివాదం అటు సైడ్కు.
దాంట్లో ఖాళీ ఉంది.
బాలా బాలా ఇటు తన్ను, ఇటు తన్ను తన్ను.
నేను ఊపినాక కూర్చుంటా.
ఏ ముందు ఎక్కు, ఎక్కినాక నేను ఊపుతలే, ఎక్కు. దెబ్బలు తగులుతాయి. నేను ఊపుతలే, ఎక్కు. మీ
చూడు ఎంత వేగంగా ఊపుతున్నాను.
ఆ, కింద పడితే కాళ్ళు పోతాయి. ఎక్కు, కూర్చో కూర్చో కూర్చో.
పిచ్చి పిచ్చి.
ఓ ఏ ఎక్కని అన్నని ఎక్కని, అన్న ముందు పోతాడు, నువ్వు వెనుకువా. చిన్నగా చిన్నగా అన్నను పోని, అన్నను పోయినాక పోవాలను
జుబాన్ జుబాన్
అనకూడదు, అన్న అనాలా ఏంది?
జుబాన్ భయ్యా జుబాన్ భయ్యా
ఆ ఉండు, దిగని అన్న దిగని.
జుబాన్ జుబాన్ భయ్యా.
ఆ నువ్వు దిగు, నువ్వు దిగు.
సరే వీడియో తీస్తున్నామని నాకు తెలుసు.
ఆ తెలుసు తెలుసు, నీకు అన్నీ తెలుసు అంటాయి. ఓయ్ ఆ అంగరా ముందుకురా. ఆ అయింది, వచ్చండ.
ये गरम हो गया ये वाले। अच्छा मार्केट जाएंगे, मैं जा रहा हूँ भाई। मैं मैं मेरी मम्मी मार्केट जा रही है, मैं देख के आता हूँ फिर आऊंगा। ठीक है।
ఏంది అది?
మమ్మీ అదే మమ్మీ
ఏంది చేతిలో ఏంది అది? తీ పడి.
ఎంత?
వద్దులే, మట్టి అవుతుంది.
చిన్న చిన్న డాగ్స్, చిన్న డాగ్స్.
ఆ.
ఏం వీడియో చూస్తుందా?
Live live.
లేదా?
ఆ, అక్కకు చెప్పు, అక్కకు చెప్పు, ఆపుతుంది. వాళ్ళు తెలుగు వాళ్ళ. అక్కడ ఉన్నా. అమ్మ ఫోన్ చేసింది, పదం పంగ ఇంటికి పదం రమ్మంటుంది పా.
బర్త్డే బర్త్డేలో వెళ్ళవా?
అద్దా బర్త్డేకి వెళ్ళొద్దు, బర్త్డే పార్టీకి వెళ్ళొద్దు, రెడీగా వద్దు.
ముందు
పా అంగ బా పా. అక్క బాయ్ చెప్పు, బాయ్ అక్క అని చెప్పు. బర్త్డే ఉంది పార్టీ మా ఇంటి పక్కల. దా బాయ్ చెప్పు అక్క, బాయ్ చెప్పు.
మిద్ది మీన మన బాయ్.
ఇంక బాండి పా. ఇటు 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 పోదాం. ఏయ్.
దాని మట్టి ఎంత అవుతుంది?
పట్టుకో నాకు, నాకు పట్టుకో జస్ట్ నాకు పట్టుకో ఒకసారి.
మట్టి ఉంది దానికి. రా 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 పా అన్న పోతండు. ఎవరు ముందు పోతారో. చిన్నగా కింద పడతారు. చిన్నగా చిన్నగా సుభాన్ చిన్నగా వెళ్ళు.
Three, two, one.
<laughs> अभी तक क्या कर रहा था? उसी टाइम नहीं आए थे? उसी टाइम तो ले लिए थे उन लोगों ने, वापस नहीं.
ले तो लिया था लेकिन वो
अच्छा वो चेंज करके आया ना. हम्म।
कब जा रहे छुट्टी?